فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإن تعدوا نعمة الله لا تحصوها. بسم الله الرحمن الرحيم. إنك لا تهدي من أحببت ولكن الله يهدي من يشاء وهو أعلم بالمهتدين. بسم الله الرحمن الرحيم. ما لكم لا ترجون لله وقارا وقد خلقكم أطوارا. ألم تر كيف خلق الله سبع سماوات طباقا وجعل القمر فيهن نورا وجعل الشمس سراجا. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ورب زدني علما، رب زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరల స్వామి, యజమాని అయినటువంటి అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కనికరించేవాడు, తీర్పు దినానికి తిరుగులేని చక్రవర్తి అల్లాహ్ తబారక వ తఆలా. ఆయన ఈ విశ్వ సార్వభౌమాధికారంలో ఎవరినీ కూడా తన కుమారుడిగా, తన సంతానముగా చేసుకోలేదు. అదేవిధంగా ఈ భూమి ఆకాశాల పరిపాలనా వ్యవస్థలో అల్లాహ్ ఎవరిని తన భాగస్వాములుగా, తన సమానులుగా చేర్చుకోలేదు. ఒకరి సహాయ సహకారాలు తీసుకున్నటువంటి అవసరం ఏమాత్రం లేనివాడు, పరమ పవిత్రుడు, దోషరహితుడు అల్లాహ్ తబారక వ తఆలా. ఆయనే సమస్త మానవులను, జిన్నాతులను సృష్టించాడు ఆయనను ఆరాధించడానికి. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను మానవులను, జిన్నాతులను సృష్టించింది కేవలం నన్ను మాత్రమే ఆరాధించడానికి అంటున్నాడు. కానీ దురదృష్టవశాత్తు మానవుడు ఎప్పుడైతే రంగు రంగుల ఈ ప్రపంచంలో ప్రవేశించాడో, క్షణభంగురమైనటువంటి ఈ ప్రాపంచిక జీవిత సుఖాల కోసం, తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, క్షణభంగురమైనటువంటి భోగలాలసుల కోసం తనను పుట్టించినటువంటి ఆ నిజస్వామిని మరిచాడు. తాను అనుసరించాల్సినటువంటి దైవధర్మాన్ని విడనాడాడు. కోరికలకు బానిసలై, మనోవాంఛ దాసులై, ఐహికమైనటువంటి జీవితం కోసం ప్రాకులాడుతూ, వెంపర్లాడుతూ, అమూల్యమైనటువంటి ఈ జీవితాన్ని ముగించుకుంటూ నరక పయనం చేస్తున్నాడు.
ఈ భూమి మీద జనజీవన స్రవంతి ప్రారంభమైన నాటి నుంచి, ఈ భూమి మీద జనజీవన స్రవంతి ప్రారంభమైన నాటి నుండి మానవుడికి సన్మార్గం ఏమిటో తెలియజేయడానికి దైవ ప్రవక్తలను ఈ భూమి మీద పంపాడు. వలకద్ బఅస్నా ఫీ కుల్లి ఉమ్మతి రసూలా అనిబుదుల్లాహ్ వజ్తనిబుత్తాగూత్. భూమండలం మీద ప్రతి భాగం మీదకు ఆయన ప్రవక్తలు వచ్చారు. ప్రజలారా, మీరు ఏ జీవితాన్ని చూసి మురిసిపోతా ఉన్నారో, ఏ వ్యాపారాలను చూసి, ఏ ఉద్యోగాలను చూసి, ఏ పొలాలను చూసి, ఏ సంపదను చూసి మీరు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారో, ఒక రోజున అవన్నీ మీ నుండి దూరం అయిపోతాయి. మీరు మృత్యువుకు గురవుతారు. మృత్యువు తర్వాత మరో జీవితం, అసలైన జీవితం ప్రారంభమవుతుంది అని చెప్పడానికి ఈ ప్రపంచంలోనికి దైవ ప్రవక్తలు వచ్చారు. ఆదం అలైహిస్సలాం వారి దగ్గర నుంచి మొదలుకొని అంతిమ దైవ ప్రవక్త, కారుణ్యమూర్తి, హృదయాల విజేత, మానవ మహోదయులు, జగద్గురువు, జీవజల అమృతమైనటువంటి కౌసర్ని పంచేవారు, ప్రళయ దినము రోజున షిఫారు చేసేవారు, 1,24,000 మందికి ప్రవక్తలకు ముందుండి నమాజు చదివించినటువంటి ఆ ఇమాముల్ అంబియా బురాకు వెళ్ళి సప్తాకాశాలను దాటి జిబ్రైల్ కూడా ఆగిపోయారు సిద్రతుల్ ముంతహా దగ్గర. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గరకు వెళ్ళి నమాజు తెచ్చినటువంటి ఆ ప్రవక్త, స్వర్గ ద్వారాలను తెరిచేటువంటి ఆ ప్రవక్త, స్వర్గంలో అత్యున్నతమైనటువంటి మకామి మహమూదుని అలంకరించేటువంటి ఆ చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దాకా ఈ ప్రపంచంలో ఎందరో ప్రవక్తలు వచ్చారు. గతించినటువంటి ఆ దైవ ప్రవక్తలందరిపై, ప్రత్యేకించి చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అమితమైన శుభాలు, శ్రేయాలు, అనంతమైనటువంటి దరూదులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కురిపించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్.